ఉపాధ్యాయుడి చిరకాల స్థాయి ఆస్తి విద్యార్థులను ఉన్నత శిఖరాలు చేర్చడమేనని సిద్దిపేట జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి అన్నారు. వృత్తిపరంగా ఆచార్య దేవోభవ అన్న మాటకు కొండపాక బాలికల పాఠశాల జీవశాస్త్ర ఉపాధ్యాయుడు గున్నాల శ్రీనివాస్ గౌడ్ నిదర్శనమన్నారు. ఆయన ముప్పై ఐదు సంవత్సరాల ఉపాధ్యాయ జీవన మార్గంలో ఎన్నో పాఠశాలలో ఎందరినో విద్యార్థులను ఉన్నత స్థానాలకు ఎదిగేలా కృషి చేశారని కొనియాడారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని బాలికల పాఠశాల జీవశాస్త్ర ఉపాధ్యాయుడు గున్నాల శ్రీనివాస్ గౌడ్ ఉద్యోగ విరమణ సందర్భంగా వీడ్కోలు అభినందన కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయులు విఠల్ నాయక్ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, మండల విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, పలు ఉపాధ్యాయ సంఘాల ఉపాధ్యాయులు, బంధుమిత్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఆయన విద్యార్థులకు చేసిన సేవలను విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ప్రదర్శించారు. ఉన్న దాంట్లో పేదలకు సహాయం చేయాలనుకున్న వారికి పదవి అనేది అడ్డురాదని, ఆయన సేవలు ఇంతటితో ఆగకుండా పేద విద్యార్థులకు చేరాలని డీఈఓ కోరారు. డాక్టర్ కావాలన్న ఆయన జీవిత కలను పిల్లల ద్వారా నెరవేర్చుకున్న గనుడని కొనియాడారు. బంధువుల అభిమానుల సన్మానాలతో, విద్యార్థుల కరతాళ ధ్వనులతో పాఠశాల ప్రాంగణం మారుమోగింది.
ఆయన పేరు నాకు గుర్తులే, బాలమల్లయ్య అనుకుంటా. ఆ సారు రిటైర్మెంట్ అయినప్పుడు కాకముందుకు ముందే మన హెచ్ఎం విఠల్ నాయక్ గారు ఒక కనీసం ఒక వన్ మంత్ నుంచి ముందే నాకు హిందీ టీచర్ కావాలా సార్, హిందీ టీచర్ కావాలా సార్ అని చెప్పేసి పదే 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 కోరడం జరిగింది. ఆ ప్రకారంగా ఒక హిందీ టీచర్ను కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది. వారు ఇప్పుడు నాకు సంతోషంగా చెప్తా ఉన్నాడు ఏంటంటే, సార్ నాకు మంచి అద్భుతమైనటువంటి హిందీ టీచర్ని ఇచ్చాను సార్, మళ్ళీ అదేవిధంగా ఒక బయో సైన్స్ టీచర్ని కూడా ఇవ్వాలని చెప్పేసి అడుగుతానేమో నాకు భయం. ఆ విధంగా మన ఎంఈఓ కొండపాక గారు నాకన్నా ముందే చెప్పారు. అది మేము ఇద్దరు డిస్కస్ చేసినాం. ఇప్పుడు విఠల్ నాయక్ గారు అది మొదలు పెడతాడు, నాకు బయోసైన్స్ టీచర్ కావాలి సార్ ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి అది నేను అనుకుంటాను. ఎందుకంటే బయోసైన్స్ టీచర్లు అందరూ కూడా షార్ట్ ఫాలే ఉంది. ముఖ్యంగా శ్రీనివాస్ గారు మంచి ఆరోగ్యంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఎందుకంటే మనకు అకాడమిక్ ఇయర్ పూర్తి చివరి దగ్గరికి వచ్చేసింది, ఇంకొక టూ అండ్ హాఫ్ మంత్స్ అయితే అయిపోతుంది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా ట్వంటీ ఫస్ట్ నుంచి ఉన్నాయి కాబట్టి వారికి ఊరు దగ్గరే కాబట్టి జస్ట్ వాకేబుల్ డిస్టెన్స్ అంటే వాక్ చేసుకుంటూ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి రెండున్నర సంవత్సరాలు మొత్తం ఈ సారీ రెండున్నర నెలలు ఇక్కడనే వచ్చేసి వాళ్ళకు వారి సబ్జెక్ట్ వారి విద్యార్థులకు వాళ్ళు క్లాసులు తీసుకోవాలని చెప్పేసి కోరుతాను. నెక్స్ట్.